మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అమ్మా, మీరు ముత్తైదులందరికీ తాంబూలాలు ఇవ్వండి అమ్మా.
నమస్తే అండి.
ఏమున్నాయి బ్యాగ్లో?
బావర్చి నుంచి మటన్ బిర్యానీ మందు.
ఇవాల్టి నుంచి ప్రతి శుక్రవారం ఇంట్లో పూజలు పెట్టుకున్నాను. ఇవన్నీ నడవవు.
ఓ, అయితే మిద్ది మీదకి వెళ్ళి తాగచ్చా?
అది మాత్రం ఇల్లు కాదా?
అవును కదా.
నువ్వు నీ బిజినెస్లో బాగుండాలనే కదా నేను పూజలు చేస్తుంది. ఈ రోజు నుంచి ఫామ్ హౌస్కి వెళ్ళి తాగు.
అలాగే. నువ్వు నా బిజినెస్ బాగుండాలని ఇన్ని పూజలు చేస్తున్నప్పుడు నేను ఫామ్ హౌస్కి వెళ్ళి తాగలేనా? I love you రా. ఉల్లు గుడ్డి గుడ్డి గుడ్డి.
చెప్పు స్వీట్ హార్ట్.
ఆయన్ని ఫామ్ హౌస్కి పంపించాను, నువ్వు వచ్చేయ్.
ఓ నైస్. నా కోసం ఏం స్పెషల్ చేస్తున్నావు?
నీకు మటన్ ఫ్రై అంటే ఇష్టం కదా, వచ్చేస్తా.
అదే చేత్తో చేపల పులుసు కూడా పెట్టు. నేను రమ్ బాటిల్ తీసుకొని వస్తా.
ఓకే.
అమ్మని అమ్మ, ఆ శుక్రవారంతో నీ శుక్రదశ మొదలైంది.
ఇప్పటి నుంచి నీ శనిదశ మొదలైందిరా.
సార్, ఇదంతా రికార్డ్ చేశారు ఎందుకు సార్?
జ్ఞానేశ్వరి పంపనీకిరా. ఈ వీడియో చూసి ఆయన పెళ్ళాన్ని నిన్ను ఇద్దరిని చంపేస్తాడు.
సార్, మేమిద్దరం చనిపోతే ఆ పసిపిల్లడు అనాథైపోతాడు సార్.
ఏంది, ఆ జ్ఞానేశ్వర్ కొడుకు అనాథ అయితే నీకెందుకురా అంత బాధ?
వాడు జ్ఞానేశ్వర్ కొడుకు కాదు సార్, మా కొడుకు.
అంటే నీకు నీరజ్కు పుట్టిన కొడుకా?
అవును సార్.
అమ్మా, ఆడి కొడుకు నీ కొడుకారా? అరే రాజు,
ఈడేంద్రా షాకుల మీద షాకులు ఇస్తున్నాడు.
అరే నువ్విచ్చే షాకులతో డైలీ సీరియల్ తీయచ్చు తెలుసారా?
సార్, మీ కాలు పట్టుకుంటాను సార్. ఇప్పుడు రికార్డ్ చేసింది జ్ఞానేశ్వర్కి పంపించకండి సార్, ప్లీజ్ సార్.
అరే ఇది పంపించదంటే మాకు ఇరవై లక్షలు కావాలరా.
ఇరవై లక్షలా సార్? నా దగ్గర అంత లేవు సార్. ఏవో యాడ్స్లో యాక్ట్ చేసి ఒక పది లక్షలు దాచుకున్నాను సార్.
అయితే రేపు పది గంటల లోపు ఆ పది లక్షలు తీసుకురా.
పది లక్షలు ఇస్తే ఈ వీడియో డిలీట్ చేస్తారా సార్?
ముందా పది లక్షలు తీసుకురా.
ఫోన్ చేసి ఎప్పుడు ఇవ్వాలో ఎక్కడ ఇవ్వాలో చెప్తాం పో.
ఇంతకీ మీరెవరు సార్? ఇదంతా ఎలా తెలుసుకున్నారు సార్?
అదంతా నీకెందుకురా, మా టైం కలిసి వచ్చింది, ముందు డబ్బులు తీసుకురా.
ఏయ్ పోరా.
ఎవరు వాళ్ళు?
తెలీదు, కానీ చూడటానికి పక్కా బద్మాష్ ఫోర్ ట్వంటీ గల్లా ఉన్నారు.
మన సంగతి ఎలా తెలిసింది?
నాకు తెలిసి చాలా కాలం నుంచి అబ్జర్వ్ చేసి చేసిన పని ఇది. వెతవలు ట్వంటీ ల్యాక్స్ ఇరవై లక్షలు అడిగారు.
ఇరవై లక్షలు అడిగారా?
అప్పటికి నేను రిక్వెస్ట్ చేసి పది లక్షలు ఇస్తా అని చెప్పాను.
ఆలస్యం చేయకుండా ముందు వాళ్ళని అడిగిందిచ్చి ఆ వీడియో డిలీట్ చేయించు. ఆయనకి తెలిస్తే ఇద్దరిని చంపేస్తారు. నాకు భయంగా ఉంది.
Don't worry, నేను ఆ పని మీదే ఉంటాను.
తెచ్చినావా? ఈబే చూడరా.
మొత్తం పది లక్షలు.
బయలుదేరు.
అదేంటి సార్ వీడియో డిలీట్ చేస్తామన్నారు?
ఎవడు చెప్పిండ్రా? నువ్వేమన్నా చెప్పినావురా?
నేనెందుకు చెప్తారా?
మేము అడిగింది ఎంతరా?
ఇరవై లక్షలు
ఎంత తెచ్చావురా?
పది తెచ్చాను
మరి ఎట్లా డిలీట్ చేస్తారా? మిగతా పది లక్షలు తీసుకురా, అప్పుడు చూద్దాం.
సార్. నా దగ్గర అస్సలు డబ్బులు లేవు సార్. ఇది అడ్జస్ట్ చేయడానికే చాలా అవస్థలు పడ్డాను. అప్పడగడానికి పోయినా కరోనా అని ఎవరూ రానివ్వట్లేదు. ఇంకెలా ఇస్తారు సార్?
అరే కావాలంటే టైం తీసుకో, అప్పో సప్పో చేసి మొత్తం పది లక్షలు తీసుకురా.
సార్ చాలా కష్టం సార్, అర్థం చేసుకోండి సార్.
అర్థం చేసుకున్నాడు కాదు, గీ చూడు,
ఏంటి సార్ ఇది? సార్ వాడు జ్ఞానేశ్వర్ కొడుకు కాదు సార్, నాకు నీరజకు పుట్టిన కొడుకు సార్.
ఇది జ్ఞానేశ్వర్కు సెండ్ చేసినానుకో,
ఏంటి సార్ ఇది?
నా పిండానికి నీకు పుట్టిండాలి.
ఇట్లా చంపేస్తాడ్రా జ్ఞానేశ్వర్ నిన్ను.
అర్థమైందా?
అరే ఇది నీ జీవితం రా. ఇట్లా సతాయించినావు అనుకో, ఇప్పుడే జ్ఞానేశ్వరం పంపిస్తా.
సార్ వద్దు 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 సార్, వద్దు సార్.
పోయి మిగతా పది లక్షలు తీసుకురా పో, నడు.
ఓకే సార్, పది లక్షలు అడ్జస్ట్ చేస్తాను.
పో. యాదవ్ భాయ్ నమస్తే.
నమస్తే యాదవ్ బాయ్.
నమస్తే నమస్తే.
అవును బాయ్, బారంతా అన్నావుగా.
ఏదైనా పార్టీని చూసి రేంది?
పార్టీ కాదు, మేమే కొందామని డిసైడ్ అయినాం.
అబ్బా, అంత డబ్బులు మీ దగ్గర ఎక్కడివి?
<laughs>
ఏం లేదు.